జై దుర్గా, జై జై దుర్గా. మీకోసం విచ్చేసిన భవానీలు మరియు భవానీ భక్తులకు బీవీడీపీ గ్రూప్స్ వారి ఆధ్వర్యంలో జై దుర్గా, జై జై దుర్గా. మీకోసం విచ్చేసిన భవానీలు మరియు భవానీ భక్తులకు బీవీడీపీ గ్రూప్స్ వారి ఆధ్వర్యంలో అమ్మవారి ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున అమ్మవారి యొక్క నైవేద్యంగా వచ్చిన వేరు వేరు పూజ చేసి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. జై దుర్గా, జై జై దుర్గా, జై చండి, జై జై చండి.
చిన్న స్వామి.
జై దుర్గా, జై జై దుర్గా. వస్తుందా? వస్తుంది అనుకుంటా. వస్తుంది, ఇప్పుడు ఆఫ్ చేసి ఆన్ చేస్తే వస్తుంది. వస్తుందా మాత?
ఈ తల్లి పడితే చాలు.
మా జై దుర్గా, జై జై దుర్గా. రెడ్ అంకుల్, పైన వస్తుందా స్పీకర్? స్పీకర్ పైన వస్తుందా? Hello, hello, check, mic check, check.
స్వామి, ఒక ఫోటో తీయరా.
తెలుసు.
జయ దుర్గా, జయ జయ దుర్గా. గిరిప్రదక్షిణ వచ్చేసిన భవానీలు మరియు భవానీ భక్తులకు అమ్మవారి యందు ప్రసాదంగా ఉంచిన వేడి వేడి సగ్గుబియ్య పాయసం అండి. వేడి వేడి సగ్గుబియ్య పాయసం. హలో, హలో, వస్తుంది స్వామి, వస్తుంది, వస్తుంది స్వామి, వస్తుందా? పైంది వస్తుందా వాయిస్? ఇక్కడ కాదు, వెనక్కి వెళ్ళాలి. వేడి వేడి సగ్గుబియ్య పాయసం అండి. వేడి వేడి సగ్గుబియ్య పాయసం. వేడి వేడి సగ్గుబియ్య పాయసం. వేడి వేడి సగ్గుబియ్య పాయసం. దయచేసి తోసుకోవద్దండి. వేడి వేడి సగ్గుబియ్య పాయసం ఎవరు కూడా దయచేసి తోసుకోవద్దు. మీద పడితే, వేడిగా ఉన్నది, మీద పడితే గాయపడే అవకాశం ఉంటుంది. హాఫ్ పోర్స్ ఇవ్వండి, వేడిగా ఉంది, హాఫ్ పోర్స్ ఇవ్వండి. దయచేసి జగ్గులు బయటికి తీసుకురండి, జగ్గులు బయటికి తీసుకురండి కొంచెం. ఆ క్రౌడ్ ఉంది.
ఓకే, లేవు, పక్కన నువ్వు. ఏ జగ్గులు లేవు, జగ్గులు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్వామి జాగ్రత్త, జాగ్రత్త. వెనకాల కుర్పీ తగిలిద్ది స్వామి, వెనకున్న వాళ్ళకి ఆ కుర్పీ తగిలిద్ది, జాగ్రత్త స్వామి, జాగ్రత్తగా తీసుకో. స్వామి, కుర్పీ వెనక నుండి పెట్టుకోవాలి, ముందు తగిలిద్ది, మొహాన్ని తగిలిద్ది కుర్పీ. Red uncle, red uncle, red uncle, పైన వస్తుందా స్పీకర్? పైన స్పీకర్ వస్తుందా? వస్తుంది అనుకోండి స్వామి. వస్తుంది, వస్తుంది, వస్తుంది. జై దుర్గా, జై జై దుర్గా. గిరిప్రదక్షిణ చేసిన భవానీలు మరియు భవానీ భక్తులకు అమ్మవారి యందు నైవేద్యంగా ఉంచిన వేడి వేడి సగ్గుబియ్య పాయసం, వేడి వేడి సగ్గుబియ్య పాయసం అండి. మా దయచేసి ఎవరు తోసుకోవద్దు, ఎవరు కూడా తోసుకోవద్దమ్మా. ప్రసాదం అందరికీ దక్కింది, ఎవరు తోసుకోవద్దు, తోసుకోవద్దు. వేడిగా ఉంది, ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మనమే కాదు, మన వెనకాల వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి ఇళ్ళకి. వేడి వేడి సగ్గుబియ్య పాయసం. మాతా, లైన్ రండి. మాతా, దయచేసి లైన్లోకి రండి, లైన్లోకి రండి, లైన్లోకి రండి మాతా. ఎవరు